అలిగావా? మాట్లాడవా ఇంకా? ఎన్ని రోజులు మాట్లాడవు? అలిగా? ఎందుకు అలిగా? ఎందుకు అలిగా? డాడీ వచ్చిన తర్వాత తీసిస్తాడని చెప్పా కదా. మూతి ఏంది ఈ బారు నుంచి ఆ బారు సూదికిలా ఊరికే బారు జరుపుతున్నావు. మా అమ్మ కదా, ఇట్రా ఇట్రా తలరా. డాడీ వచ్చిన తర్వాత తీసిస్తాడమా? తాత దగ్గర తీసుకెళ్ళి తీసిస్తాడు. అట్ట పొడవుగా తాత దగ్గర తీసుకెళ్ళి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లైక్ ఇవ్వమని చెప్పు ప్లీజ్. బాయ్.
బాయ్.